సిటీ న్యూస్కి స్వాగతం.
సారీ, ఓకేనా? ఫోటోలు తీయండి. అటు ఇచ్చాను. ఓకే. ఇక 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 మళ్ళీ ఒకసారి చూడండి. డన్.
ఈరోజు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు, పెద్దలు, యువతకు ఆదర్శం, రాబో తరాలకు వారధిగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేస్తున్నటువంటి మా అన్న కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా వారు ఆ రోజు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఐదు రూపాయల భోజనం ఏదైతే ప్రారంభించారో ఇదే ఎంజిఎం ప్రాంగణంలో ఇదే పాయింట్లో ఆ రోజు నేను మేయర్గా ఉండి ఐదు రూపాయల భోజనాన్ని ప్రారంభించడం, ఇప్పుడు అదే స్థలం నుండి వారి తీపి గుర్తులుగా, వారి యొక్క గుర్తులుగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎంజిఎం హాస్పిటల్ వచ్చిన వాళ్లకు అన్ని రకాలుగా భోజన సదుపాయం ఉండాలని అతి తక్కువ ప్రభుత్వం భరించుకుంటూ అతి తక్కువ ప్రైస్ తోటి ఆ రోజు ఏర్పాటు చేయడం నిజంగా వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారి జన్మదిన సందర్భంగా మిత్రుడు సీతారాం గారు, అదేవిధంగా టి రమేష్ బాబు గారు, అదేవిధంగా మనోహర్ గారు, సోను గారు అందరూ కూడా ఇక్కడ ఈ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంజిఎంకి వచ్చినటువంటి పేషెంట్లకు వారికి సంబంధించిన బంధువులందరూ కూడా భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, అభినందనలు. మరొకసారి మీడియా మీడియా సందర్భంగా ఈరోజు కేటీ రామారావు గారి యొక్క జన్మదిన సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అన్ని డివిజన్లలో అంగరంగ వైభవంగా వారి జన్మదిన వేడుకలు జరిగినాయి. ఇది చివరి డివిజను. ఖచ్చితంగా ఇప్పుడు వారిని ప్రత్యేకంగా కలవడానికి హైదరాబాద్ పోతున్నాను. భవిష్యత్తులో కానీ రాబో రోజులలో కానీ ఇంకెప్పుడు కానీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, కేటీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అలాగే మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల శాసనసభ్యులు టీఆర్ఎస్ పార్టీకి ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో ఈ అన్నదాన కార్యక్రమము, అలాగే పండ్ల పంపిణీ, అలాగే కేక్ కటింగ్ కార్యక్రమాన్ని కూడా ఇరవై నాలుగో డివిజన్ నుంచి, తర్వాత మా మా అన్న అయినటువంటి మా మాజీ శాసనసభ్యులు నరేంద్ర అన్న గారి సమక్షంలో కార్యక్రమాన్ని ప్రారంభించి అత్యంత వైభవంగా విజయవంతంగా ఈ కార్యక్రమం చేసుకున్నాం. ఎంజిఎంకి వచ్చేసి రోజు కొన్ని వందల మంది నిరుపేదలు వస్తారు కాబట్టి ఆ కేటీఆర్ గారు ఏదైతే అన్న ఐదు రూపాయల భోజనం ఏదైతే స్టార్ట్ చేసిండో అదే పాయింట్ నుంచి మేము వరంగల్లో ఎంజిఎం హాస్పిటల్ నుంచి కూడా మళ్ళా ఇక్కడనే భోజన కార్యక్రమం చేయాలని ఈ రోజు వాళ్ళందరికీ కూడా ఆ తక్కువ రుసుములు కూడా లేకుండా ఫ్రీగా ఈ రోజు వాళ్ళందరికీ ఉచితంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరియు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you.